బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తిరుమలలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. వరుసగా తిరుమలలో చూసుకున్నట్లయితే పెను ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఒక్కసారిగా భక్తులందరూ కూడా పరుగులు పెడుతూ ఉన్నారనమాట. మొత్తంగా పూర్తి వివరాలు ఏం జరిగింది ఏంటి అన్ని వివరాలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది అనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మనం తిరుమలలో అగ్ని ప్రమాదం. తిరుమలలో లడ్డూ కౌంటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్తో 47వ లడ్డూ కౌంటర్లో మంటలు అయితే చెలరేగాయి. వెంటనే సిబ్బంది వాటిని ఆర్పివేయడం ప్రమాదం అయితే తప్పింది. పూర్తి వివరాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. అంటే ఎవరికి ప్రమాదం జరిగింది ఏంటి అసలు ఎందుకు జరిగింది. సో ప్రజలందరూ కూడా ఒక్కసారిగా భక్తులందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటు ఇక్కడ పడడం అయితే జరిగింది. ఇక్కడ అదృష్టవశాత్తు తొక్కిసలాట అయితే జరగలేదన్నమాట. మొన్నట్లా తొక్కిసలాట జరిగితే చాలామంది చనిపోయే పరిస్థితి అయితే ఉండేది. అయితే లడ్డూ కౌంటర్లో అగ్ని ప్రమాదం జరగడంతో అందరూ క్యూ లైన్లో ఉండడం వల్ల రివర్స్ క్యూ లైన్లో మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అందువల్ల కొంతవరకు అయితే ప్రమాదం అయితే తగ్గిందనుకో. అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే తెలిసి బయటికి రావాల్సింది అసలు ఏం జరిగింది ఏంటనేది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.